ఏపీలో తొంభై ఆరు మంది డిఎస్పీల బదిలీలు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా డిఎస్పీలను బదిలీ అయితే చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటి వరకు ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసిన సర్కారు తాజాగా తొంభై ఆరు మంది డిఎస్పీలను బదిలీ చేసింది. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. బదిలీ అయిన వారిలో యాభై ఏడు మంది డిఎస్పీలు హెడ్ క్వార్టర్స్కు రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో వైకాపాలో అంటకాగి ప్రతిపక్షాలను వేధింపులకు గురి చేసిన వారి జాబితాను ఇందులో పొందుపరిచినట్లు సమాచారం. మొత్తంగా తొంభై ఆరు మంది స్థానచలనం చేయగా వీరిలో కొందరు వివాద రహితమైన వివాదరహితమైన వ్యక్తులకు డిఎస్పీలు, ఇతర విభాగాల అధికారులకు కూడా ప్రభుత్వం నియమించిందన్నమాట అధికారులుగా. మిగతా యాభై ఏడు మంది మాత్రం హెడ్ క్వార్టర్స్లో రిపోర్ట్ చేయాలని సూచించింది. బదిలీ అయిన వారిలో సిఐడి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పాటుతో పాటు ఇతర విభాగాల అధికారులు కూడా ఉండడం అయితే జరిగిందన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక జీవోనైతే ఇస్తూ బదిలీలు చేస్తూ కీలక జీవో అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.